నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. యువగళం, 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 యువగళం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
Thank you very much అందరికీ.
అందరూ కూడా కలిసికట్టుగా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరోసారి ఎంతో దీక్ష దక్షతలతో అకుంఠిత దీక్షతో పాదయాత్ర చేసిన లోకేష్ బాబు గారికి మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
యువగళం రథసారథి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, యువగళం రథసారథి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
లోకేష్ బాబు గారు ఏదైతే యువగళం ప్రారంభించారో, ప్రారంభించి నేటికి 2 సంవత్సరాలు. దాని సందర్భంగా మరి పార్టీ కేంద్ర కార్యాలయంలో కేంద్ర కార్యాలయ కార్యదర్శి అశోక్ బాబు గారు, అదేవిధంగా రాంభూపాల్ రెడ్డి గారు, జీవీ రెడ్డి గారు, అదేవిధంగా రమణ గారు, బుచ్చిరాం ప్రసాద్ గారు, దారపున నరేంద్ర గారు, పాతల రమేష్ గారు, గురుమూర్తి గారు, అందరూ ముఖ్య అతిథుల సమక్షంలో మరి ఏదైతే పాదయాత్ర సందర్భంగా లోకేష్ బాబు గారు ప్రజలను చైతన్యపరచడంలో కానీ, చిన్నాభిన్నమైనటువంటి వ్యవస్థను గాలిలో పెట్టడం కోసం కానీ, ఆ రోజున జరుగుతున్నటువంటి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి నిరుద్యోగులకు, అదేవిధంగా మహిళలకు, మరి గిట్టుబాటు లేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రైతులందరూ కూడా ధైర్యాన్ని నింపడం కోసం, చైతన్యపరచడం కోసం తొలి అడుగు వేసి నేటికి 2 సంవత్సరాలు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అనంతరం గేట్ దగ్గర కేంద్ర కార్యాలయం గేటు ముందు బాణసంచాన్ని కాల్చి సంబరాలు జరుపుకోబోతా ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి నాయకులందరూ కూడా యువగళం టీం స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ అందరూ కలిసి ఉమ్మడిగా కేక్ కట్ చేయవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
యువగళం డే 1 నుంచి లాస్ట్ డే వరకు ఉన్నవాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఉన్నప్పుడే ఆ కార్యక్రమం సక్సెస్ అవుతుంది. ఎవరైతే డే 1 నుంచి చివరి రోజు వరకు ఉన్నారో వాళ్ళకైతే పార్టీ హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ ఇటువంటి కార్యక్రమాల్లో ముందు ముందు పాల్గొనాలని కోరుతూ పార్టీ బలోపేతానికి వాళ్ళందరూ కూడా కృషి చేయాలని చెప్పి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంలో ఈ కేక్ కట్ చేయడం జరుగుతుంది.
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! ఎన్టీఆర్! ఎన్టీఆర్! ఎన్టీఆర్!
సరే, మా తమ్ముడు ఇతను మొత్తం ఉండి సెక్యూరిటీ టీంలో స్వామి నారాయణ స్వామి.
మీరు వెనక్కి వెళ్ళండి ప్లీజ్ అన్నా, మీరు వెనక్కి వెళ్ళండి అన్నా. వాళ్ళు ఎలా నుంచున్నారు యూ షేప్ లో?